ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ కొట్టాలి. ఆల్రెడీ ఒకసారి కొట్టేశారు గట్టిగా, ఈసారి ఇంకా గట్టిగా కొట్టేయాలట. ఎందుకంటే కడపలో పదికి పది సాధించాలి. అంటే ఇప్పుడు మూడు వచ్చినాయి, ఆ మూడు తీసేయండి అంటే Jagan కూడా తీసేయండి. ఇంకా ఆ మూడు అట్లా ఒకటి Jagan కదా, పులివెందులు కదా కడపలో, అంటే Jagan ని మాజీ ఎమ్మెల్యే చేసేయండి. అప్పుడు వరకు రిలాక్స్ అవ్వద్దు కార్యకర్తలు ఎవరు కూడా. అప్పుడు వరకు ఎవరు కూడా మనం అధికారంలో ఉన్నామని ప్రశాంతంగా ఉండద్దు. ఈసారి కూడా కొడితేనే, ఈసారి కూడా Jagan రానివ్వకుండా ఉంటేనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇక Jagan ఎప్పటికీ రాడు. ఇక Jagan ని మొత్తం ఆయనకి రిలాక్సేషన్ ఇచ్చేయచ్చు. అలాగే అప్పుడు కార్యకర్తలందరూ కూడా రిలాక్స్ అవ్వచ్చు. ఎందుకంటే ఇంకా అప్పుడు కంటిన్యూగా టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే ఇంకా వేరే ప్రత్యామ్నాయం లేదు. Jagan కనుక కొట్టేస్తే ఇప్పుడు Janasena అంటే అనుకోవచ్చు ఉంటే కనుక Janasena వాళ్ళతోనే కలిసి ఉంది, బీజేపీ కూడా వాళ్ళతోనే కలిసి ఉంది. ఇంకేమున్నాయి ఇప్పుడు? ఎవరైనా కొత్త పార్టీ పెట్టి ఇప్పుడు ఇప్పుడు గెయిన్ అవ్వగలుగుతారా? ఛాన్స్ లేదు. ఆల్రెడీ పదకొండు సీట్లు కొట్టేశారు, నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది, అదొక్కటే భయం. ఆ నలభై శాతం ఓటు బ్యాంక్ని ఏమైనా పడగొట్టేస్తే ఒక ఐదు శాతానికో ఆరు శాతానికో పది శాతానికో ఇంకా మొత్తం వైసీపీ బోర్డు తిప్పేయచ్చు, మూసేయచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా వేరే పార్టీ ఏముండదు. అప్పుడు ఏమన్నా Janasena మరి బయటకు వస్తుందేమో, లేదంటే బీజేపీ బయటకు వస్తుందేమో, లేదు బీజేపీ Janasena బయటకు వస్తుందేమో, అప్పుడు ఆలోచించుకోవాలి. కానీ ప్రస్తుతం ఇప్పుడు టార్గెట్ ఏంటి? Jagan మళ్ళీ కొట్టేయాలి, వైసీపీని ఇంకోసారి కొట్టేయాలి. Jagan కొట్టేయాలంటే ఎవరు ప్రశాంతంగా ఇప్పుడు ఉండకూడదు, ఎవరు రిలాక్స్ అవ్వకూడదు కార్యకర్తలకి. అదే మహానాడు వేదికగా Chandrababu నాయుడు గారు కానీ Lokesh గారు కానీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంతో, ఎందుకంటే మళ్ళీ ఈ అభివృద్ధి అంతా జరగాలి అంటే, మళ్ళీ ఎక్కడా కూడా ఆగకుండా ఉండాలి అంటే ఈ పనులన్నీ Jagan రానివ్వకుండా చూసుకోవాలి. ఆ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండండి ఎవరు కార్యకర్తలందరూ కూడా. అలాగని చెప్పి ఎక్కడ అహంకారానికి పోవద్దు, ఎవరి మీద గొడవలకు వెళ్ళొద్దు, ప్రశాంతంగా ఉండండి. కాకపోతే కూటమి ప్రభుత్వం చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి, కూటమి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమాన్ని ప్రజలందరికీ అర్థమయ్యేలా చెప్పండి అంటూ పదే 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 చెప్పే ప్రయత్నం చేశారు. కాకపోతే మళ్ళీ Jagan రాకుండా ఉండేలాగా ఇప్పటి నుంచే కార్యకర్తల్ని సిద్ధం చేసే ప్రయత్నం అయితే చేశారు.